గత 2-3 సంవత్సరాలుగా చీని మరియు నిమ్మ తోటల్లో ఎగిరేపేను ఆశించి నష్టం కలుగజేస్తుంది. ఈ పురుగులు గుంపులుగా చేరి లేత ఆకులు పూతను ఆశించి గోకి రసం పీల్చడం వలన ఆకులు వాడిపోవటం, వంకర్లు తిరగటం జరుగుతుంది మరియు పూత రాలిపోతుంది. దీని వలన మొక్కల పెరుగుదల ఆగిపోయి కొమ్మలు పైనుండి కిందికి ఎండిపోవటం జరుగుతుంది. రసం పీల్చటం వలన ఆకులు కాయలపైన జిగురు వంటి పదార్థం విడుదలై నల్లటి బూజు ఏర్పడుతుంది. ఎగిరే పేను ద్వారా శంకు తెగులు వ్యాప్తి చెందుతుంది. దీని నియంత్రణకు 10,000 ppm వేప నూనె 3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. వేప నూనె పిచికారీ చేసిన 7 రోజుల తర్వాత ఇమిడాక్లోప్రిడ్ 17.8 SL 0.6 మిల్లీలీటర్లు లేదా నొవల్యూరాన్ 10 EC 0.4 మిల్లీలీటర్లు లేదా థయామిథాక్సమ్ 25 WG 0.3 గ్రాములు లీటర్ నీటికి కలిపి 7 నుండి 10 రోజుల వ్యవధిలో పురుగు ఉధృతిని బట్టి మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ మొక్కలు పూతపై ఉన్నట్లయితే థయామిథాక్సమ్ పిచికారీ చేయకూడదు.